చేతికి అందితే బంగారు పాలు, లేదంటే తన్నే కాలు అంటూ బిగ్ బాస్ అయితే మరో టాస్క్ ఇచ్చేయడం జరిగింది. ఇప్పటికీ 9th week captaincy contender task అంటూ టాస్క్ని అయితే మొదలు పెట్టేశారు. ఈసారి కెప్టెన్ అయిన వారికి ఇమ్యూనిటీతో పాటు ఒకరిని సేవ్ చేసే ఒక భారీ అవకాశం కూడా ఉండబోతున్నట్లు తెలియజేసుకున్నారు. ఇప్పటికే నామినేషన్లో అయితే 8 మంది కంటెస్టెంట్స్ వరుసగా నామినేట్ అవడం జరిగింది. ఇందులో పల్లవి ప్రశాంత్, యావర్, టేస్టీ తేజ అయితే నామినేషన్ అని తప్పించుకున్నారని చెప్పుకోవచ్చు. మిగతా హౌస్మేట్స్ అందరూ నామినేషన్లో ఉండగా ఇప్పుడు రెండు టీమ్స్గా డివైడ్ చేసి క్యాన్లు అయితే అందించి పాలు ఎవరు ఎక్కువగా నింపుతారో వాళ్ళే ఈ టాస్క్లో విజయం సాధిస్తారు. ఒకరు పాలు పిండుతూ ఉండగా మరొకరు మరో క్యాన్లో అయితే పాలను నింపాల్సి ఉంటుంది. ఆవుకి పాలు పిండడం కోసం తనకి తిండి పెట్టాల్సి ఉంటుంది, నిద్ర పుచ్చాల్సి ఉంటుంది. అప్పుడే ఆవు అయితే పాలని వదులుతూ ఉంటుంది. ఇలా ఈ టాస్క్లో అయితే అన్ని రకాలుగా వ్యవసాయ వ్యక్తిగా అయితే నిలిచిపోవాల్సి ఉంటుంది కంటెస్టెంట్స్. మరి ఈ టాస్క్లో రెండు టీమ్స్లో ఎవరు విజయవంతం సాధించి నెక్స్ట్ లెవెల్కి వెళ్తారు అనేది చూడాల్సి ఉంది.